మిమ్మల్ని చేతులు జోడించి అడుగుతున్నామండి. మిమ్మల్ని చేతులు జోడించి అడుగుతున్నామండి.
చిరంజీవి గారు గట్టిగా అడిగితే గట్టిగా ఎవడు అడగలేదు, గట్టిగా ఎవడు అడగలేదు. అక్కడ ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట.
హలో ఫ్రెండ్స్, సినిమాల్లో స్టార్ హీరోలకి ఎలివేషన్స్ చూస్తుంటాం కదా మనం. టాలీవుడ్లోని ఇద్దరు అతిపెద్ద స్టార్స్, ఇప్పుడున్న జనరేషన్కి మూల స్తంభాలని చెప్పొచ్చు. అలాంటి ఇద్దరు అతిపెద్ద స్టార్స్ కలిపి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎలివేషన్ ఇచ్చారు. చిరంజీవి బాలకృష్ణ మధ్య నిన్న జరిగిన కౌంటర్ ప్రతి కౌంటర్ ఏదైతే ఉందో అది అటు ఇటు తిరిగి జగన్మోహన్ రెడ్డికి ఒక పెద్ద ఎలివేషన్ ఇస్తే, మరోవైపున కామినేని శ్రీనివాసరావుని తీసుకెళ్లి మొత్తం ఇరకాటంలో పెట్టేసింది. ఈ కామినేని గురించి తర్వాత మాట్లాడదాం, తర్వాత వేరే వీడియోలో మాట్లాడుకుందాం. ఎరక్కపోయి వచ్చి ఇరుక్కుపోయాను అన్నట్టు పాత పాట ఒకటి ఉంటుంది కదా, ఆ పరిస్థితి అయింది ఆయనది. ఆయన ఏం మాట్లాడాలనుకున్నారు, ఏం టాపిక్ తీసుకున్నారు, అది వెళ్ళి ఎటెటు ఎటెటో తిరిగి ఎక్కడికి వెళ్ళి కూర్చుంది, చాలా విచిత్రంగా ఉంది ఆయన పరిస్థితి. సరే, దాని గురించి తర్వాత మాట్లాడదాం. ప్రస్తుతం బాలకృష్ణ నిన్న చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అసెంబ్లీలో, అవి రెండు విధాలుగా వెళ్తున్నాయి. ఒకటి ఏంటంటే బాలకృష్ణ టోటల్గా కార్నర్ అయిపోయారని చెప్పాలి. ఎందుకంటే ఆయనకి ఇష్టమైన మీడియా కావచ్చు, లేకపోతే ఆయన్ని సపోర్ట్ చేసే మీడియా కావచ్చు, ఎంత సపోర్ట్ చేసే ప్రయత్నం చేసినా కూడా బాలకృష్ణకి సంబంధించి కొంత నెగిటివ్గానే ప్రజల్లోకి వెళ్ళిపోయింది. అలా మాట్లాడి ఉండకూడదు అసెంబ్లీలో అని చెప్పి.
ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారంట.
ఎవరు అడగలేదు, ఎవరిని అడగలేదు, గట్టిగా అడగలేదు, ఎవరూ దిగిరాలేదంటూ ఆయన మాట్లాడిన మాటలు అటు సంచలనం సృష్టించడంతో పాటుగా ఒక పెద్ద కాంట్రవర్సీగా దారితీసాయి. జగన్మోహన్ రెడ్డిని సినీ పెద్దలందరూ కూడా కలిసినప్పుడు ఆయన సీఎంగా ఉండగా అప్పుడు జరిగిన పరిస్థితి అందరికీ తెలిసిందే. చిరంజీవి ఇలాగా దండం పెడుతూ మాట్లాడిన విజువల్ అప్పట్లో పెద్దగా వైరల్ అయింది కదా. సరే, దాన్నే బేస్ చేసుకుని అప్పుడు పవన్ కళ్యాణ్ కావచ్చు, టీడీపీ నాయకులు కావచ్చు, సినీ ఇండస్ట్రీలో ఇతర పెద్దలు కావచ్చు, బాగా అవమానించేశారు సినీ పెద్దల్ని జగన్మోహన్ రెడ్డి అంటూ చాలా పెద్ద చర్చను లేవదీశారు. పవన్ కళ్యాణ్ అయితే దాన్ని బేస్ చేసుకుని ఎలక్షన్స్లో ఇలా అవమానిస్తారా మా అన్నయ్యని, ఇలా సినీ ఇండస్ట్రీ పెద్దల్ని ఇలా అవమానిస్తారంటూ ఆయన కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు.
చిరంజీవి గారిని అహంకారంతో జగన్ మహేష్ బాబుని, ప్రభాస్ గారిని, చిరంజీవి గారిని రమ్మని పిలిచి వాళ్ళందరినీ కూర్చోబెట్టి వీడియోలు తీయించాడు. మీరు నన్ను బతిలాడండి, అది వీడియో తీస్తా, వీడియో తీసి బయటికి పంపిస్తా.
ఇప్పుడు బాలకృష్ణ అదే ఇష్యూని మరోసారి లేవనెత్తారు. కాకపోతే ఆ మాట్లాడిన విధానం చాలా విమర్శలకు దారితీసింది. అయితే ఇందులో ఇంకొక పాయింట్ ఏం చెప్తున్నారంటే బాలకృష్ణ అభిమానులు, బాలకృష్ణ చిరంజీవి ఒక్కరిని అనలేదు, ఎవడూ అడగలేదు అనే ఉద్దేశంతో వెళ్ళిన అందరు హీరోల్ని కలిపి ఆయన అన్నట్టుగా మాట్లాడారు తప్ప పర్టికులర్గా చిరంజీవి టార్గెట్ చేయలేదు, అందరినీ కలిపి అన్నారు అని చెప్పి ఆయన సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే దీనిపై జనసేనకు సంబంధించిన కొంతమంది మాట్లాడే ప్రయత్నం చేశారు, ఇండైరెక్ట్గా కౌంటర్లు ఇచ్చే ప్రయత్నం చేశారు. బట్ చిరంజీవి అంత త్వరగా దీనిపై స్పందిస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. ఆయన వెంటనే ఒక కౌంటర్ రిలీజ్ చేశారన్నమాట, ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. నిజంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. చిరంజీవి పద్ధతి తెలిసిన వాళ్ళు, ఆయన స్వభావం తెలిసిన వాళ్ళు కాస్త ఆచితూచి వెళతారు, పెద్దగా దీనిపై ఎలాంటి విషయాల్లో అంటే వివాదాన్ని పెంచడానికి ఆయన ఇష్టపడరు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఒక్కసారి ఇంత తొందరగా ఒక రిలీజ్ చేయడం, ఒక ప్రెస్ నోట్ అనేది. అప్పట్లో అందరూ మే బాకోరి వెళ్ళాను, నేను పెద్ద వ్యక్తులైనా చిన్న వ్యక్తులైనా ఒకేలా మాట్లాడతాను, గౌరవం ఇచ్చి పుచ్చుకుంటాను, అక్కడ మమ్మల్ని ఏమీ అవమానించలేదు అన్నట్టుగానే మాట్లాడారు. మమ్మల్ని సాదరంగానే అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆహ్వానించారు. తానే ఇనిషియేటివ్ తీసుకుని, అంటే చిరంజీవి ఇనిషియేటివ్ తీసుకుని హీరోల్ని తీసుకువెళ్ళాను ముఖ్యమంత్రి దగ్గరికి అన్నట్టు ఆయన చెప్పుకొచ్చారు. ఇంకొక విషయం ఏంటంటే, అలా వెళ్ళడం వల్ల డిస్ట్రిబ్యూటర్లు, నిర్మాతలు బాగుపడ్డారు, వాళ్ళకి లాభాలు వచ్చాయి. అందులో నా సినిమాతో పాటుగా, అంటే వాల్తేరు వీరయ్యతో పాటుగా మీ సినిమా, అంటే బాలకృష్ణ యాక్ట్ చేసిన వీరసింహారెడ్డి, అఫ్కోర్స్ ఇద్దరికి ప్రొడ్యూసర్ ఒకరే ఆ టైంలో మైత్రి మూవీస్, వాళ్ళకి మేలు జరిగింది. అంటే వాళ్ళ పేరు ఎత్తలేదులేండి, వాళ్ళకి మేలు జరిగింది అన్నట్టుగానే మాట్లాడుకుంటూ వచ్చారు. ఈ వివాదానికి ఒక పులి స్టాప్ పెట్టేసే ప్రయత్నం అయితే చేశారు. కానీ అప్పట్లో ఇంత ప్రచారం జరుగుతున్నప్పుడు, పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో విపరీతంగా దీన్ని ప్రచారం చేస్తున్నప్పుడు, కూటమి నేతలు, అప్పటికి సంబంధించిన కూటమి నేతలు కూడా దీనిపై సినీ ఇండస్ట్రీ పెద్దలు అవమానించారు జగన్మోహన్ రెడ్డి అంటూ పదే పదే మాట్లాడుతున్నప్పుడు స్పందించలేదు ఎందుకు చిరంజీవి అనేది ఇప్పుడు ప్రశ్న. అప్పుడు ఎందుకు స్పందించలేదు అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎన్నికల్లో గెలుస్తారు అనుకున్నారా? జగన్మోహన్ రెడ్డితో వివాదం ఎందుకు అనుకున్నారా? మరి ఎందుకు స్పందించలేదు? ఇప్పుడు ఎందుకు స్పందించారు? ఇప్పుడు అంత వేగంగా ఎందుకు స్పందించారు? అంటే జగన్మోహన్ రెడ్డికి ఇది మేలు అవుతుంది, ఇప్పుడు తాను ఇచ్చే కౌంటర్ ఏదైతే ఉందో అది జగన్కి ప్లస్ అవుతుందని ఆయన ఆలోచించారా లేదా? ఇలాంటి అంశాల మీద చాలా చర్చలు జరుగుతున్నాయి. పైపెచ్చు తన తమ్ముడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, కూటమిలోనే ఉన్నారు. ఇది ఉప ముఖ్యమంత్రి హోదాలో ఇప్పుడు ఆయనకి కాస్త ఇబ్బంది అవుతుంది, ఆయన కూటమిలో ఎలాగా దీన్ని ముందుకు తీసుకువెళ్తారో అని ఆలోచించి మాట్లాడారా? ఇలాంటి అంశాల మీద పెద్ద చర్చ జరుగుతుంది. ఇంకొక యాంగిల్ ఏంటంటే, ఒకవేళ చిరంజీవి ఇప్పుడు ఎలా స్పందించకపోతే, పవన్ కళ్యాణ్ ప్రస్తుతం అనారోగ్యంతో ఉన్నారు, జ్వరంతో బాధపడుతున్నారు, ఆయన కనుక కోలుకుని తిరిగి అసెంబ్లీకి వస్తేనో లేకపోతే మళ్ళీ రాజకీయాలు యాక్టివ్ అయితేనో ఆయన దీనిపై ఆవేశంగా, అంటే తన అన్నని ఎవరైనా ఏదైనా అంటే అసలు తట్టుకోలేరు పవన్ కళ్యాణ్. ఆయన సీరియస్గా స్పందిస్తే కూటమికి ఇబ్బందులు అవుతాయి, కూటమి ఐకమత్యం దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. ఇంకోవైపున మండల్లో నాగబాబు ఉన్నారు, మరో తమ్ముడు, ఆయన కూడా ఆవేశంగానే స్పందిస్తారు అన్నని ఎవరైనా ఏదైనా అంటే. సో ఆయన తొందరపడి ఏదైనా మాట్లాడితే కూటమి మధ్య ఉన్నటువంటి ఆ సౌభ్రతత్వం దెబ్బతినే ప్రమాదం ఉంటుందా? ఇవన్నీ ఆలోచించి ఇమీడియట్గా తానే ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని స్పందించారా చిరంజీవి అనే ఇంకో వాదన కూడా వినిపిస్తుంది. బట్ ఏమైనప్పటికీ ఒకటి, ఇవన్నీ కలిపి ఈ మొత్తం వివాదంతా కలిపి జగన్ ఎత్తిన పాలు పోసారు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటి, ఎంతకాలం ప్రజల్లో ఇప్పుడు చిరంజీవి అనేది బిగ్గెస్ట్ స్టార్ అండి, ఒక 2 జనరేషన్స్ ఊపేసిన స్టార్ ఆయన. హీరో కేటగిరీ దాటి, హీరో స్టేటస్ దాటి ఇంకా పైసాకి వెళ్ళిపోయారు, అందరూ ఓన్ చేసుకున్నారు. ఒక తరం వాళ్ళు బాస్ అనేవారు, ఒక తరం వాళ్ళు సుప్రీం హీరో అనుకునేవారు, తర్వాత వాళ్ళు మెగాస్టార్ అనుకునేవాళ్ళు, కొంతమంది మా బాస్ అని చెప్పుకుంటారు.
ఇంకొంచెం అంటే ఈ బాస్ అని చెప్పుకునే తరానికి, సుప్రీం హీరో అని చెప్పుకునే తరానికి మధ్యలో ఉన్న ఇంకో తరం వాళ్ళైతే అన్నయ్య అని పిలుచుకుంటారు. అలాంటి వాళ్ళు ఆయన ఇన్స్పిరేషన్ తీసుకుని ఎంతోమంది సినిమా ఇండస్ట్రీలోకి వచ్చారు. సో చిరంజీవి స్టేచర్ చాలా చాలా పెద్దదండి. మామూలు హీరోల స్థాయి కంటే పెద్ద స్థాయి అది. ఒకప్పుడు ఎన్టీఆర్ చూశారు అలాంటి స్థాయిని, తర్వాత కృష్ణ గారు చూశారు, తర్వాత చిరంజీవి గారు. ఇప్పుడు చాలామంది పెద్ద స్టార్స్ ఉన్నారు, పెద్ద పెద్ద కలెక్షన్స్ వస్తున్న వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఆ ముగ్గురి రేంజ్ అనేది వేరు. వాళ్ళని సపరేట్ అంటే వాళ్ళకి యాంటీ ఫ్యాన్స్ అంటూ ఉండరు, వాళ్ళందరినీ ఓన్ చేసేసుకుంటారు. అప్పుడు జనరేషన్స్ అన్నీ కూడా ఓన్ చేసేసుకున్న స్టార్స్ వాళ్ళు. సో చిరంజీవి ఆ స్థాయి వ్యక్తి కాబట్టి ఆయన్ని ఇలా అవమానించారనే ఫీలింగ్ చాలా మందిలో ఉంది. చాలామంది బాధపడ్డారు. పైకి చెప్పకపోయినా కామన్ మ్యాన్, ఇళ్లలో ఉండే గృహిణులు ఎవరైతే ఉంటారో సినిమాలు తక్కువగా చూసేవాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా అరే చిరంజీవి పెద్ద మనిషి ఎలా అవమానించారు అన్నట్టు వెళ్ళిపోయింది అప్పట్లో. దీని జగన్మోహన్ రెడ్డి మీద కోపానికి కారణమైంది కూడా ఒక విధంగా చెప్పాలంటే. అందులో ఆయన ఓటమికి కారణమైన అనేక అంశాలు అది కూడా ఒకటి. సో ఇప్పుడు చిరంజీవి ఈ విధంగా స్పష్టత ఇవ్వడం, మమ్మల్ని సాదరంగా ఆహ్వానించారని చెప్పడం జగన్మోహన్ రెడ్డి. రెండోది తానే అంటే చిరంజీవి ఇనిషియేటివ్ తీసుకుని నిర్మాతల కోసం, డిస్ట్రిబ్యూటర్ల బాగ్ కోసం హీరోలను తీసుకుని జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళానని చెప్పడం, ఇవన్నీ కూడా ఖచ్చితంగా వైసీపీకి ఒక పెద్ద బూస్ట్ ఇచ్చింది. అందుకే ఒక్కసారిగా వాళ్ళందరూ కూడా చిరంజీవికి వెనకేసుకొస్తూ మాట్లాడేస్తున్నారు, చిరంజీవిని పొగుడుతున్నారు, ఎప్పటికైనా చిరంజీవి స్పందించారు, ఆయన అభినందిస్తున్నాం అన్నట్టు మాట్లాడుతున్నారు. అటు అంబటి రాంబాబు దగ్గర నుంచి ఇండైరెక్ట్గా అంటే పార్టీలో లేకుండానే జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేసే యూట్యూబర్ల వరకు ఇప్పుడు చిరంజీవిని నెత్తిన పెట్టుకుంటున్నారు. మరోవైపు ఇన్నాళ్ళకి నిజం బయటకు వచ్చింది, ఇన్నాళ్ళకి జగన్మోహన్ రెడ్డి అవమానించలేదు సినిమా పెద్దలు అన్నట్టు అనే విషయం బయటకు వచ్చింది అనేది ఇప్పుడు ఒక్కసారిగా వైరల్ అవుతుంది. ఇప్పుడు దాన్ని వైసీపీ చాలా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. చాలా గుంభనంగా జగన్మోహన్ రెడ్డి ఏమీ స్పందించకుండా దీన్ని జరిగింది ఉన్న డ్రామానంతా ఆయన రాజకీయ డ్రామా ఏదైతే ఉందో అదంతా చూస్తూ ఉన్నారు ఆయన. సో ఓవరాల్గా అయితే కనుక ఒక్క విషయం, చిరంజీవి ఉద్దేశం ఏమైనా కావచ్చు, అంటే కూటమి సౌభ్రతత్వం దెబ్బ తినకూడదు, గబుకన ఏ పవన్ కళ్యాణ్ జన సైనికులు లేకపోతే మెగా అభిమానులు నాగబాబు ఇమీడియట్గా స్పందించి కూటమికి లేక బాలకృష్ణకు వ్యతిరేకంగా మాట్లాడి ఇబ్బందుల పాలు అవ్వకుండా ఉండడం కోసం, అంటే ఈ మధ్య ఉన్న కూటమి మధ్య ఉన్నటువంటి సమన్వయం దెబ్బతినకుండా ఉండడం కోసం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారా, లేకపోతే అప్పటి నిజాన్ని బయటకు తీసుకొచ్చి ఒకేసారి పులి స్టాప్ పెట్టాలనుకున్నారా, లేకపోతే ఈ యాంగిల్ కొంతమందికి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. జగన్మోహన్ రెడ్డి అప్పట్లో గెలవరనుకుని అప్పుడు మాట్లాడలేదు, గెలుస్తారనుకుని అప్పుడు మాట్లాడలేదు, ఇన్నాళ్ళకు ఇప్పుడు మాట్లాడారా, ఇవన్నీ కూడా రకరకాల చర్చలు వస్తున్నాయి. ఇవన్నీ పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డికి అయితే ఇండైరెక్ట్గా పెద్ద సాయం చేసినట్టే చిరంజీవి, అందులో ఎలాంటి డౌట్ లేదు. మరి దీనిపై రానున్న రోజుల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటే చూడాల్సిన అవసరం అయితే కనబడుతుంది. బట్ ఏమైనప్పటికీ ఇద్దరు పెద్ద హీరోల మధ్య జరిగిన ఈ కౌంటర్ ప్రతి కౌంటర్ లాంటి అంశాలన్నీ కలిపి మూడో వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి అయితే పెద్ద మేలే చేశాయని చెప్పాలి.